పాక్ ఆక్యుపై కాశ్మీర్ను అప్పగించడం తప్ప వేరే పాకిస్తాన్తో చర్చలు లేవని భారత్ స్పష్టీకరణ. కశ్మీర్ కశ్మీర్ అంశంపై స్పష్టమైన వైఖరితో ఉన్నట్లు సైనిక వర్గాలు వెల్లడించాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి అప్పగించడమే మిగిలి ఉందనేసి భారత సైనిక వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు భారత ప్రభుత్వ వర్గాలు మీడియాకు సమాచారం ఇచ్చాయి. ఈ నెల ఏడున పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిన తర్వాత పాక్ డీజీఎంఓకి సమాచారం ఇచ్చామని, చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పామని వెల్లడించారు వెల్లడించారు. అయితే పాకిస్తాన్ నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదని తెలిపాయి. ఇరు దేశాల మధ్య కాల్పులు తీవ్ర స్థాయికి చేరుకున్న తర్వాత మే పదిన పాకిస్తాన్ నుంచి చర్చలకు ప్రతిపాదన వచ్చినట్లు పేర్కొన్నాయి. భారత్ జరిపిన దాడుల్లో రహీమ్యార్ ఖాన్ వైమానిక స్థావరం రన్వే నీలమ నీలమట్టమైనట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని సైనిక వర్గాలు స్పష్టం చేశాయి. బవాల్పూర్ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రధాన కార్యాలయాన్ని నీలమట్టం చేశాం. పాకిస్తాన్ను బలంగా, భారీగా, అత్యంత సదూ సదూర ప్రాంతాల నుంచి దెబ్బతీశాం. అటువైపు నుంచి బుల్లెట్తో దాడి చేస్తే ఇటు ఇటు మనం బాంబులతో సమాధానం ఇచ్చాం. బవాల్పూర్తో పాటు మురిద్కే, ముజఫరాబాద్ ఉగ్రవాద కేంద్రాలను నిలమట్టం చేశాం. మే పదిన పాకిస్తాన్ దాడికి ప్రతిస్పందిగా ప్రతిస్పందనగా అగ్నివర్షం కురిపించాం. మొత్తం ఎనిమిది స్థావరాలను లక్ష్యంగా దాడులు చేశామని ప్రభుత్వ వర్గాలు మీడియాకు వెల్లడించాయి. అయితే కాశ్మీర్ విషయంలో ట్రంప్ మధ్యవర్తం వహిస్తాను, ఎన్నో దశాబ్దాలుగా సమస్యగా ఉన్న ఇరు దేశాలకు సమస్యగా ఉన్న కాశ్మీర్ విషయాన్ని ఇద్దరు ఇరు దేశాలు ఒప్పుకుంటే మధ్యవర్తం వహిస్తానని ఇవాళ ఉదయం ట్రంప్ పోస్ట్ చేశారు. దీనికి కాశ్మీర్ భారత్ స్పందిస్తూ కాశ్మీర్ విషయంలో భారత్ స్పష్టమైన వైఖరి ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను అప్పగించడం మినహా మరో విషయం లేదు, అంతకు మించి మాట్లాడేది ఏమీ లేదని భారత్ స్పష్ట స్పష్టీకరణ భారత్ స్పష్టంగా ప్రకటించింది. ఉగ్రవాదుల అప్పగింతపై వాళ్ళు మాట్లాడితే మేము మాట్లాడతాం, మరో విషయం మాట్లాడే ఉద్దేశం మాకు లేదు. ఇందులో ఎవరి మధ్య మధ్యవర్తిత్వాన్ని కోరుకోవడం లేదని, ఎవరు మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరం లేదనేసి ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. అలాగే పాక్ను పాక్ను గట్టిగా దెబ్బ కొట్టాం. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ మూడు లక్ష్యాలను సాధించినట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. సైనికంగా, రాజకీయంగా, మానసికంగా పాక్ను దెబ్బ కొట్టినట్టు తెలిపాయి. ప్రతి రౌండ్లోనూ పాకిస్తాన్ పరిస్థితి మరింత దిగజారిందని, భారత్ చేతిలో ఓటమి పాలైందని వెల్లడించింది. పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై భారత్ దాడి చేయగా ఇక పోరాడేది లేదని దాయ దాయ దేశం తెలుసుకొని అమెరికా ద్వారా కాల్పుల విరమణ ఒప్పందానికి విరమణ అంగీక కాల్పుల విరమణ అంగీకరించినట్లు అమెరికా ద్వారా భారత్ను ఒప్పించింది. కానీ ఇప్పుడు రేపు జరగబోయే డీజీఎంఓ స్థాయి చర్చలు మే పన్నెండో తారీఖు పన్నెండు గంటలకు భారత్ పాకిస్తాన్ డీజీఎంఓ స్థాయి చర్చల్లో హాట్లైన్ ద్వారా చర్చలు జరగనున్నట్టు తెలుస్తుంది. వీరి చర్చల్లో ఒక్కటే ఒక అంశం, పాక్ ఆక్యుపై కాశ్మీర్ను తిరిగి తిరిగి రావడమే ఒక్క విషయం ఉందనేసి డీజీఎంఓ స్థాయిలో చర్చలు జరిగిన మటుకు పి పాక్ ఆక్యుపై కాశ్మీర్ను తిరిగి అప్పగించాలనేసి భారత్ కోరుతుంది. అదొక్కటి తప్ప వేరే విషయంపై ఏమీ మాట్లాడడానికి ఏమీ లేదు పాకిస్తాన్తో. పాక్ ఆక్యుపై కాశ్మీర్ ఒక్కటే ఉన్నదనేసి భారత్ స్పష్ట స్పష్టీకరణ చేసి స్పష్టం చేసింది. నరేంద్ర మోడీ కూడా ఆర్మీకి కీలకమైన ఆదేశాలు జారీ చేశారు త్రివిధ దళాలకు. పాకిస్తాన్ ఒక బుల్లెట్ పేలుస్తే మీరు మిసైల్తో దాడి చేయండి, ఇంకా ఉపేక్షించేది లేదు. వారు దాడికి దిగితే మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా అధికారాలు ఇస్తున్నాము, మీరు మిసైళ్లతో దాడి చేయండి, ఎలాంటి ఆలోచన అవసరం లేదు, వెనకడుగు అవసరం లేదని త్రివిధ దళాలకు ఫుల్ పవర్స్ ఇచ్చినట్టు కాసేపటి కిందే మనకు సమాచారం అందుతుంది.